నమస్తే, welcome to three T T V news.
సమాజంలో పిల్లలకు చక్కని విద్యా బుద్ధులు నేర్పడంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతో కీలకమని ప్రధాన ఉపాధ్యాయులు వెంకట్రామరెడ్డి అన్నారు. narayanapet జిల్లా కోసిగి మండలం meerzapur ఉన్నత పాఠశాలలో సోమవారం స్వయం పరిపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటైన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రేపటి తరాన్ని సన్మార్గంలో నడిపించాల్సిన బాధ్యత గురువులదే అని గుర్తు చేశారు. మార్గదర్శకులుగా మారి విద్యార్థుల ఎదుగుదలకు తోడ్పడాల్సిన అవసరం ఉందని సూచించారు. ఉపాధ్యాయులు నిరంతర విద్యార్థిగా వ్యవహరిస్తేనే మంచి బోధన అందివ్వగలడని అన్నారు. కాగా విద్యార్థులు ఉపాధ్యాయులుగా మారి తోటి విద్యార్థులకు ఎంతో క్రమశిక్షణతో విద్యా బోధన చేయడం అందరినీ ఆకట్టుకుంది. జిల్లా కలెక్టర్గా మహేష్, డీఈఓగా మమత, ప్రధాన ఉపాధ్యాయులుగా అరుణ, ఉపాధ్యాయులుగా శ్రీలత, భావన, సంగీత, శ్రీనివాస్, భార్గవి, ఆంజనేయులు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సిద్రాములు, మల్లేశం, భీమయ్య, సంతోష్, మల్లయ్య, రహ్మద్ పాషా, రాజామణి తదితరులు పాల్గొన్నారు. ఈ వేడుకలో మొదటి బహుమతిని శ్రీలత, ద్వితీయ బహుమతిని మమత, తృతీయ బహుమతిని భార్గవి గెలుచుకున్నారు.
మామయ్య ఊరికి వెళ్ళారు వెళ్ళాడు. ఇంటి ఇంటికి వె వెళ్ళే దారిలో మామయ్య వాళ్ళు పొలా వాళ్ళ.
గణాలు గుర్తించిరా?
కోయిల సాగరం నిండే నిండేది కాదని పైరు పైరులన్నీ మరుగులయ్యే పల్లెల్లో బతికేది ఎన్న.